హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకు జనగాం జిల్లా ఆనుకొని మళ్ళీ హైవేకి 4 ఎకరాలు అమ్మకానికి ఉందండి. మనకు ఇది ముందు ఫ్రీ కాస్ట్ వాళ్ళు వేసింది మనకు 2 ఎకరాలు ఉంటుంది, దాని వెనకాల 2 ఎకరాలు ఉంటుందండి. మనకి ఇది క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. మనకి ఇది ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఇది కమర్షియల్గానైనా యూజ్ చేసుకోవచ్చు, హోటలు, దాబా, లేదా మనకు వెంచర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. తోటకైనా, ఫామ్ హౌస్కైనా, రీసార్ట్కైనా అన్ని రకాలుగా బాగుంటుందండి సైట్. ఇది మనకు జిల్లా కానుకొని ఉంది కాబట్టి వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే కానుకొని ఉందండి. ఇది మనకు వరంగల్ నుంచి 60 కిలోమీటర్లు ఉంటుంది, హైదరాబాద్ నుంచి మనకు 80 కిలోమీటర్లు ఉంటుందండి ల్యాండ్ వరకు. బాగుంటుంది సైట్, ఒకే లెవెల్ ఉంటుంది. మనకి ఇందులో 2 ఎకరాలు కావాలంటే 2 ఎకరాలు ఇస్తారు, ముందుది మొత్తం 4 ఎకరాలు కావాలంటే 4 ఎకరాలు కూడా ఇస్తారంటే బాగుంది. మనకు అన్ని విధాలుగా బాగుంటుందండి, జిల్లాకి ఆనుకునే ఉంది కాబట్టి. మనకు సిద్దిపేట జిల్లా నుంచి మనకు 50 కిలోమీటర్లు వస్తుందండి. సూర్యాపేట జిల్లా నుంచి మనకి 80 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు.